ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. రాబోయే 24 గంటల్లో ఇది మరింత బలపడే అవకాశం ఉన్నట్టు ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. వచ్చే 48 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్ వైపు కదిలే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. దీని ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు, కోస్తాంధ్రలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు తెలిపారు. వర్షాల దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. రాబోయే 24 గంటల్లో ఇది మరింత బలపడే అవకాశం ఉన్నట్టు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. వచ్చే 48 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్ వైపు కదిలే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. దీని ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు, కోస్తాంధ్రలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు తెలిపారు. వర్షాల దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. దీనిపై మరింత సమాచారం రాయలసీమ కోఆర్డినేటర్ మురళి అందిస్తారు. మురళి, చెప్పండి.
Good evening Sindhu. పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దాని ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతం మీదుగా ఉపరితల ఆవర్తనం విస్తరించున్న నేపథ్యంలో దీని ప్రభావంతో రానున్న 24 గంటల పాటు భారీ వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయనే విషయాన్ని వాతావరణ శాఖ హెచ్చరిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి ప్రాంతంలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి వారిని కూడా సురక్షితంగా తరలించాలని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కి అలాగే రెవెన్యూ ఆఫీషియల్స్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన పరిస్థితి ఉంది రాష్ట్ర ప్రభుత్వం తరఫున. ఇప్పటికే జిల్లా కలెక్టర్లందరూ కూడా హెచ్చరించినటువంటి నేపథ్యంలో టెక్నాలజీని వినియోగించుకొని ప్రతి ప్రాంతంలో కూడా ఎక్కడెక్కడ పిడుగుపడడానికి అవకాశాలు ఉన్నాయి, అదేవిధంగా వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నటువంటి అంశాలను కూడా ప్రభుత్వం తరపు నుంచి వాట్సాప్ మెసేజెస్ ద్వారా సర్క్యులేట్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు పరిస్థితి పరిశీలించినట్టయితే పిడుగులతో కూడిన వర్షాల నేపథ్యంలో చెట్లు టవర్ల కింద గానీ పోల్స్ కింద గానీ బహిరంగ ప్రదేశాల్లో నిలబడకూడదనేటువంటి అంశాలను కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రముఖమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రాలైనటువంటి శ్రీకాళహస్తి, కాణిపాకం, తిరుమలకు వచ్చేటువంటి భక్తులు అప్రమత్తంగా ఉండాలి. సో స్వెటర్స్ కానీ సరైనటువంటి మెజర్మెంట్స్ తీసుకుని రావాలనేటువంటి అంశాలను కూడా తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు ఆలయాధికారులు సూచిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే తిరుమలలో చాలా చలి తీవ్రత ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో స్వెటర్స్ ని ఖచ్చితంగా తెచ్చుకోవాలి. అలాగే రైన్స్ ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో దూర ప్రయాణ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులందరూ కూడా సురక్షితంగా ఉండాలనే అంశాలను కూడా టీటీడీ సూచిస్తుంది. సో తదుపరి 24 గంటల్లో ప్రతి ప్రాంతంలో కూడా పిడుగులు పడేటువంటి అవకాశాలు ఉంది. ఈశాన్య అరేబియా సముద్రం నుండి పశ్చిమ మధ్య మరియు దాని ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతం మీదుగా దక్షిణ గుజరాత్, ఉత్తర మధ్య మహారాష్ట్ర, విదర్భ, తెలంగాణ మరియు కొన్ని కోస్తా ప్రాంతాల మీదుగా సగటున సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న ఉపరితల ఆవర్తనం వరకు ఒక ద్రోణి కొనసాగుతుంది. దీని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తున్నటువంటి ఒక పరిస్థితి. ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలతో పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాకినాడ, కోనసీమ, రాయలసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం కూడా ఉంది. సో ఇది కంటిన్యూస్ గా 2 డేస్ పాటు కొనసాగేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తుంది Sindhu.
Right Murali, thank you.